దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మనతో మాట్లాడుచు ఉన్నాడండి. కొన్ని మాటలు మనం విందామండి. దినవృత్తాంతముల గ్రంథము 2వ దినవృత్తాంతములు 16వ అధ్యాయంలో దేవుడు 9వ వచనములు ఇలా చాలు, తన ఎడల యథార్థ హృదయము గలవారి ఎడల బలపరచడానికి యెహోవా కనుదృష్టి భూలోకమంతటిని సంచారము చేయుచున్నది అంటున్నాడండి. చూడండి, తన ఎడల యథార్థము గలవారిని బలపరచడకే యెహోవా కనుదృష్టి భూలోకమంతటా సంచారము చేయుచున్నది. చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా బలహీనులుగా, ఎక్కడ చూసినా సమాధానం లేనిగా, ఎక్కడ చూసినా భయంకరమైన కల్లోలాలు, భయంకరమైన పోరాటాలు, భయంకరమైన యుద్ధాలు, భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నామండి. సర్వ ప్రపంచకం కూడా ఎలాగుందంటే, మరి అధికారము కొరకు, అధికారము దాహము కొరకు పరుగులెడుతూ ఉన్నారు కానండి, దేవుని కొరకు పరుగులెట్టేవారు తక్కువైపోతూ ఉన్నారండి. అధికార దాహము కొరకు, అధికారము కొరకు నేను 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 నాది అంట పరుగులెడుతూ ఉన్నారు కానండి, మనంతము ఎట్లున్నది, మనంతము మనం ఈ లోకము నుంచి విడిచి వెళ్ళాక మన జీవితం ఏమవుతుందని గ్రహించేవారు తక్కువగా ఉన్నారండి. మనము బలహీనులము కాకూడదండి. బలవంతులుగా దేవుడు మనల్ని చేశాడండి. బలవంతులుగా దేవుడు మనల్ని తీర్చుకున్నాడండి. ఈ లోకములో బలహీన పడిపోయి బలహీనమైన వాటి వైపుకు పరుగులెడుతూ ఉన్నామేమో. తాత్కాలమైన ఈ నివాసములో ఎంతవరకు మనం జీవిస్తామో, మన ఆయువు ఎంతవరకు మనకే తెలియదండి. ఇంతలో కనబడే అంతలో మాయమయ్యే ఆవులంటే మన జీవితాన్ని మనం దేవునికి అప్పగించినట్లయితే దేవుడు నిన్ను బలపరిచేవాడై ఉన్నాడండి. బలహీనులము కాక బలవంతులుగా దేవుడు చేయాలని ఆశిస్తూ ఉన్నాడండి. 15వ అధ్యాయంలోను 7వ వచనంలో అంటున్నాడు, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, ఈ మీ కార్యము సఫలమగును. చూడండి, ఎంత అద్భుతమైన మాట. ఈ బలహీనమైన లోకములో మనము బలహీనులు కాకుండానట్లుగా దేవుడు మనల్ని బలపరుస్తాడంటండి, బలవంతులుగా చేస్తాడంట, శక్తివంతులుగా చేస్తాడంటండి. దావీదు అంటాడు, యెహోవా నీవే నా బలము, నా కేడము, నా వాన్నత్యము నీవే అంటాడండి. మన ధైర్యము, మన బలము, మన కేడము మన దేవుని యందే ఉన్నదండి. మనకి బలహీనమైన జీవితాలు కలిగి మనం జీవించినప్పుడు అండి, రోజు రోజుకి రోజు రోజుకి దేవునిలో దిగజారిపోయే పరిస్థితులు మనకుంటాయి. లోకము ఎటు వెళ్ళిపోతుందో తెలియని పరిస్థితి అండి. మనుషులు ఎటు నడుస్తున్నారో తెలియదండి. మన జీవితము నీటి మీద బుడగలాంటిదండి. మన జీవితము రాలిన ఆకులంటిదండి. మన జీవితం వాడిపోయిన పువ్వులంటిదండి మన జీవితము. మనిషి జీవితం ఎంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవురలంటి మన జీవితాలకి ఎటువైపు నీ ప్రయాణం, ఎటువైపు నీ నడక, ఎటువైపు నీ గమ్యం? చూడండి, మనం చూసినట్లయితే ఎక్కడ సమాధానం లేదు, శాంతి లేదు, ఎక్కడ నెమ్మది లేదు. సర్వ సృష్టికర్త అయిన దేవుని వైపుకు చూడకుండా సృష్టించిన సృష్టికర్త మీద తిరగబడుతూ అధికారములు చలాయించడానికి మనుషుల మీద మనుషులు దేవుడే చలవించాడు. రాజ్యం మీదకి రాజ్యములు లెగుతాయి, మనుషుల మీదకి మనుషులు లెగుతారు. నా రాకడ సమయంలో ఈ సూచనలన్నీ జరుగుతాయి, జరుగుతున్నాయండి, జరుగుతున్నాయండి. మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. దేవుడు అతి త్వరలో రానై ఉన్నాడు. ఆయన కొరకు ఎదురు చూసే వ్యక్తిగా నీవు ఉన్నావా? దేవుడు అంటున్నాడండి ఇక్కడ, తన ఎడల యథార్థము గల వారి ఎడల ఆయన బలపరచడానికే ఆయన కనుదృష్టి భూలోకమంతటిని సంచారము చేయుచున్నదంటండి. నిన్ను బలపరచడానికే. నువ్వు యథార్థమైన జీవితం జీవిస్తే ఈ లోకములో నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టుకుంటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రయాణము, నీ పరుగు ఎందాక నా గురి నా దేవుని వైపుకే నిలుపుచున్నాను అని అపోస్తులైన పౌలు అంటున్నాడు. కొండల వైపు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చిన యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని లేఖనాలు చలవిస్తూ ఉన్నాయండి. మనము మన గురి అందాక, మన ప్రయాణం ఎందాక, మనము తాత్కాలమైన ఈ నివాసములో జీవిస్తూ ఉన్నప్పుడు మరి నువ్వు ఏ దాహము కలిగి పరుగులెడుతున్నావు? దప్పిగునవారులారా నా యొద్దకు రండి, జీవజల ఊట మీకు ఉచితంగా ఇస్తాను అంటున్నాడండి. దేవుని యొద్ద జీవజల ఊట ఉందండి. ఆ ఊట తాగిన వారు ఎన్నటెన్నటికి దప్పికొనరంటండి. ఏ దాహముతో పరుగులెడుతూ ఉన్నావు? ఏ దప్పికతో పరుగులెడుతూ ఉన్నావు? నీ దాహము తీరకపోతే, నీ దప్పిక తీరకపోతే ఆయన జీవజల ఊట ఉచితంగా ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడండి. దావీదు అంటాడు కదా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము తృప్తగొనుచున్నది, ఆశపడుచున్నది అంటున్నాడండి. అవునండి, మనం ఈ లోకంలో జీవించినంత కాలము దేవుని కొరకు జీవించేవారుగా ఉందాం, దేవుని కొరకు బ్రతికేవారుగా ఉందాం, దేవుని పక్షాన బలవంతులుగా ఈ లోకములో రోషము కలిగిన వారుగా దేవుని ఎదుట సాక్షులుగా మనం ఈ లోకంలో బ్రతుకుదానండి.
మనం కృంగిపోయేవారుగా, బలహీనులుగా, మనం నిస్సహాయులుగా, నిర్లక్ష్యం కలిగిన వారుగా, నిరీక్షణ లేని వారుగా మనం ఉండకూడదండి. మనకి ఈ లోకం శాశ్వతము కాదండి. ఈ లోకంలో ఏది మనం తీసుకుపోమండి, ఏది తీసుకురాలేదు, ఏమీ తీసుకెళ్ళలేదు. కాబట్టి మన గురిదేవుడి వైపు నిలుపుకున్నట్లయితే బ్రతికినంత కాలము బలహీనులుగా ఉన్న మనల్ని బలపరచడానికే ఆయన కనుదృష్టి భూలోకమంతటా సంచారము చేస్తున్నదంటండి. బలహీనురాలుగున్నావా? దేవుని తట్టుకు తిరుగు, బలవంతురాలుగా నిన్ను చేసి అనేక మందికి దీవెనకరంగా దేవుడు నిన్ను మార్చడానికి సిద్ధపరుచు ఉన్నాడు. దేవుడి కొద్ది వాక్యం తన ఎన్నికల్లో దీవించునుగాక. ఆమేన్.